కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పర్యాటక రంగం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుందని వైజాగ్లో జరిగిన సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ మరింత బలాన్ని చేకూర్చిందని Amaravati boating club C E O doctor Kakani Tarun పేర్కొన్నారు. మాల్దీవ్స్ ప్రాంతంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రసిద్ధిగాంచిన అట్మాస్ఫియర్ కోర్ లగ్జరీ రిసార్ట్స్ నూతనంగా తిరుపతిలో పెట్టుబడులు పెట్టడానికి ఏపీటీడీఎస్ కార్యాలయం నందు ఏపీ ప్రభుత్వం టూరిజం రంగానికి తెచ్చిన నూతన పాలసీలు ఎంతగానో ఆకర్షితులను చేశాయని సంస్థ ప్రతినిధులు మీడియాతో ముచ్చటించారు. అనంతరం ఈ కార్యక్రమంలో Atmosphere Core Luxury Resorts chairman D R Patnaik, India head Pradipta Mohapatra, Amaravati boating club C E O doctor Kakani Tarun మరియు ఏపీటీడీసీ ఈడీ శేషగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ న్యూ టూరిజం పాలసీ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ న్యూ టూరిజం పాలసీలో ముఖ్యంగా ఈ టూరిజానికి ఇండస్ట్రీ పారిశ్రామిక గుర్తింపు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఏదైతే పరిశ్రమలకు ఇస్తున్నారో ప్రోత్సాహకాలు, అదే టూరిజంకు కూడా దీన్ని వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలు ఈ క్రొత్త పాలసీలో ఇవ్వడం వల్ల అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. దీనిలో భాగంగానే ఇటీవల కాలంలో వైజాగ్లో జరిగినటువంటి సమ్మిట్లో భాగంగా అనేక మంది పారిశ్రామికవేత్తలు ఈ ముఖ్యంగా టూరిజంలో మన ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైనటువంటి పెట్టుబడులు పెట్టడానికి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ముఖ్యంగా తిరుపతి ప్రాంతంలో అట్మాస్ఫియర్ క్రోర్ అనేటువంటి గ్రూప్ వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు. దీంట్లో నూట యాభై కోట్ల పెట్టుబడితో సుమారుగా నూట నలభై తొమ్మిది రూములు వచ్చేటట్లు ఒక హోటల్ని నిర్మించడానికి ముందుకు వచ్చారు. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పన్నెండు సుమారుగా పన్నెండు ఎకరాలు తిరుపతిలో కేటాయించడం జరిగింది. దీనికి గాను అన్ని రకాలైనటువంటి ఆమోదాలు రావడం జరిగింది. ఈరోజు మనకి విజయవాడలో టూరిజం డిపార్ట్మెంటు అదే రకంగా ఇన్వెస్టరు కూడా ఈ యొక్క అగ్రిమెంట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాము. అదే రకంగా ల్యాండ్ లీజ్ అగ్రిమెంట్ కూడా ఈ ఈరోజు మేము రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ అనేది కూడా రోజు రోజు కూడా పరుగులెత్తుతుంది. అయితే ఇవాళ ఈ తిరుపతిలో నూతనంగా ఈ పెట్టే నిర్మిస్తున్నటువంటి ఈ సంస్థ ఏదైతే ఉందో ఎలా అనిపిస్తుంది ప్రస్తుతం టూరిజం డిపార్ట్మెంట్లో?
ముఖ్యంగా తిరుపతి ప్రాంతం చూసుకుంటే సుమారుగా రోజుకి లక్ష మంది యాత్రికులు లేదా దైవ దర్శనాని కోసం వస్తారు. అనేక ప్రాంతాల నుంచి, దేశంలో అనేక ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తిరుపతిలో వసతి సౌకర్యాలు సరిపోవటం లేదు కాబట్టి ముఖ్యంగా తిరుపతిలో మంచి స్టార్ రేటింగ్ హోటల్స్ రావడానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదే రకంగా అక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి భూముల్ని ఇన్వెస్టర్లకి కేటాయించడం, అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వడం వల్ల తిరుపతిలో ఎక్కువ హోటల్స్ రావడానికి ఆస్కారం కలుగుతుంది. రాబోయే రోజుల్లో ఎక్కువ హోటల్స్ రావడం, యాత్రికులకి సౌకర్యార్థం అక్కడ ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది.
సార్ జీ బోలే.
To be very frank, I want to thank and congratulate the government of Andhra Pradesh, especially Honorable Chief Minister and the Department of Tourism, who has helped us to give a land of twelve point seven acres around in Tirupati, and will be investing about hundred fifty crores to build up a hotel, uh, about hundred forty-nine to fifty rooms also. And there will be four five hundred employees will be there. So, uh, yeah, they, they, they will be happy, and out of that, about seventy eighty percent um, employees will be from Andhra Pradesh only. And not only that, I am proud to be here. We are not matching to the speed of the Andhra government and the tourism department in doing this project. They are ahead of speed than us. We are very happy that, uh, and we are thinking it, this is our, no doubt, in the Andhra Pradesh. And I am now repenting, why didn't I came to Andhra Pradesh before, so that I could have done something more in this area. If God willing, uh, in future, I'll try to, rather our team will try to build some more, uh, hospital and other projects. And I'm sure Andhra Pradesh government and the department will definitely, uh, helpful rather. And I must, I am obliged to them very frankly, and I'll definitely, uh, t- tell my team, and me and my team will definitely reciprocate accordingly. Then only we can prove our worth in this process. And lastly, I give many, many thanks to the Department of Tourism as well as government, as well as the Honorable Chief Minister You won't believe, I met him a year back. I never thought that this result will be today. So let's hope, and I feel like to be and uh, mm, me, I think me to be in Andhra Pradesh. I am from Andhra Pradesh, not from Orissa, not from other places. Thank you.
అదే ఇదే అంశానికి సంబంధించి కూడా విజయవాడలో పర్యాటక రంగానికి సంబంధించి కీలకమైనటువంటి అమరావతి బోటింగ్ క్లబ్ సీఈఓ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, గతంలో కనుక చూసుకుంటే కనుక మీరు కూడా గతంలో మీడియాతో కూడా ముచ్చటించడం జరిగింది. ప- పర్యాటక రంగం అనేది రోజు రోజు కూడా దినాభివృద్ధిగా చెందుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఈ కొ- కొత్త కంపెనీలు ఎంఓయూలు కూడా కుదుర్చుకోవడం జరిగింది. అసలు ఏంది ప్రస్తుతానికి ఉన్న తాజా పరిస్థితి ఇక్కడ అసలు?
అంటే ముఖ్యంగా మనం గమనించినట్టయితే కనుక నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఇటీవలే వైజాగ్లో జరిగినటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో దాదాపు పదిహేను వేల కోట్ల వరకు టూరిజంకి సంబంధించి పెట్టుబడులు రావడం అనేది జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఇంటర్నేషనల్ గ్రూప్ అయినటువంటి అట్మాస్ఫియర్ గ్రూప్ మాల్డీవ్స్లో ఆల్రెడీ తొమ్మిది సొంత రిసార్ట్స్ ఉండి అటువంటి ప్రెస్టీజియస్ హాస్పిటాలిటీ గ్రూప్ అనేది మన టూరిజం డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ వారి టూరిజం డిపార్ట్మెంట్ వారు చూపించినటువంటి పాలసీస్ కానివ్వండి, వారు ఇచ్చినటువంటి ఇన్సెంటివ్స్ కానివ్వండి, వారు చేసినటువంటి ఫాలోఅప్ కానివ్వండి, కేవలం వాటి వల్లే ఎక్కడో వేరే నైబరింగ్ స్టేట్ అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఇన్వెస్ట్ చేస్తాము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పనిచేస్తాం అని చెప్పేసి ఉత్సాహంగా వారు ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు చైర్మన్, ఆ గ్రూప్ చైర్మన్ అయినటువంటి డిఆర్ పట్నాయక్ గారు, అట్లాగే ఎండి సౌభాగ్య మహాపాత్ర గారు, అలాగే ప్రదీప్త మహాపాత్ర గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. So speed of doing business అనేది టూరిజం రంగంలో ఉన్నటువంటి ఎండి ఆమ్రపాలి గారు అయితేనేమి, అలాగే సెక్రటరీ అజయ్ జైన్ గారు, మరి అలాగే ఈడీ ఇవాళ శేషగిరి బాబు గారు, వీళ్ళందరూ కూడా చేసి దాన్ని గ్రౌండ్ చేయటం అనేది ఇది కేవలం ఒక ఇన్వెస్టర్కి మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి యువత యువకులకు కూడా స్థానికంగా వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం అనేటువంటి ప్రభుత్వ లక్ష్యం. అలాగే దానికి టూరిజం రంగం అనేది తోడ్పడటం చాలా మంచి పరిణామంగా మేము కూడా భావిస్తున్నాం. ధన్యవాదాలు.
Tourism department is playing a bigger role. In fact, you know, Turi, I mean, Tirupati is a major pilgrimage area, and we are happy to be here. And as our chairman said, we would have been here ten years back. And uh, seeing the uh, speed uh, and ease of uh, work that uh, tourism, I mean, department has uh, uh, given to us, we are very happy, and we are extremely thankful to the entire uh, uh, the department, the officials uh, who has uh, actually facilitated in uh, doing this uh, uh, project, taking this project forward. And uh, we are very happy to be here, and we have great plan uh, for Andhra Pradesh, as uh, our chairman said. And hopefully in future, uh, we will be a major tourism stakeholder in Andhra Pradesh. Thank you.